బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, నేను బాగా మెరిసేటువంటి వజ్రమును, సూర్యుడు లాంటి ప్రకాశము నా లోపల ఉన్నది. సూర్యుని యొక్క ప్రకాశము పడటంతో నా లోపల రంగురంగుల పవర్ఫుల్ కిరణాలు బయటికి వస్తూ ఉన్నాయి. అవి నలువైపులా కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క కిరణాలు గుణాల యొక్క, శక్తుల యొక్క కిరణాలుగా నలు దిశల దిశ దశల వ్యాపిస్తూ ఉన్నాయి. ఏ విధంగా మొత్తం సర్వత్రం ఎక్కడ చూసినా ఆ యొక్క పవర్ఫుల్ కిరణాలే అన్నట్లు చుట్టూ వ్యాపిస్తూ ఉన్నాయి. ఆ యొక్క సీన్ను, దృశ్యమును నేను అనుభవం చేసుకుంటూ ఉన్నాను అనే అభ్యాసం చెయ్యండి అని బాప్ అంటూ ఉన్నారు. పిల్లలు, స్వయం మిమ్మల్ని మీరు సర్వ ఖజానాలతోటి సంపన్నంగా ఉన్న ఆత్మగా భావించండి. పిల్లలైన మీ లోపల సర్వగుణాలు, సర్వశక్తులు విద్యమానై ఉన్నాయి. మీరు బాపు సమీప రత్నంగా ఉండే పిల్లలుగా మిమ్మల్ని మీరు భావించండి. స్వయం ఇంత గొప్ప అథారిటీగా, ఆల్మైటీ అథారిటీ యొక్క బిడ్డగా అనుకొని నడుస్తూ ఉండండి. పిల్లల దగ్గర బాప్ స్వయంగా వచ్చి ఉన్నారు. పిల్లలకు స్మృతిని కూడా కలిగిస్తూ ఉన్నారు. మీరెవరు, మీ యొక్క కర్తవ్యం ఏమిటి అనేది కూడా, మీరెంత పవర్ఫుల్ ఆత్మలో అని కూడా జ్ఞాపకం చేయిస్తూ ఉన్నారు. మీరు సర్వగుణ సంపన్నులు, సర్వశక్తి సంపన్న ఆత్మలు అనుకుంటూ మిమ్మల్ని మీరు గుణాలతోటి శక్తులతోటి నింపుకొని వాటిని ఉపయోగించుకుంటూ ఉండండి. ఎంతగా మీరు వాటిని ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారో అంతగా మీ యొక్క స్మృతి శక్తి సిద్ధి పెరుగుతూ ఉంటుంది. ఎంత స్మృతి ఉంటుందో అంత స్థితి పెరుగుతూ ఉంటుంది. త్వర త్వరగా మీ ఒరిజినల్ స్వరూపం స్పష్టంగా మీకు గోచరం అవుతూ ఉంటుంది. అందుకనే పిల్లలు స్వయం పైన, బాపు పైన నిశ్చయం పెట్టుకొని నడుస్తూ ఉండండి. అలసిపోవద్దు.
అనేక రకాల ప్రాప్తులన్నీ కూడా ముందు ముందు మీకు అపరం అపారంగా లభించేదే ఉంది. బాపు యొక్క సాంగత్యంలో ఉంటూ సదా ఉత్సాహ ఉల్లాసంతో ముందుకు వెళ్తూ ఉండండి. ఇంకా బాపు అంటున్నారు, పిల్లలు, డ్రామా యొక్క దృశ్యం పరివర్తన అయ్యేదే ఉంది. ధైర్యంగా నడుస్తూ ఉండండి. అనగా వెయిట్ అండ్ వాచ్, ఎదురు చూస్తూ గమనిస్తూ ఉండండి. పిల్లలైన మీకు సర్వ ప్రాప్తులు, అన్ని రకాల ప్రాప్తులు లభించేదే ఉంది. ఫస్ట్ సూక్ష్మంగా, తరువాత స్థూలంగా జయ జయకారాలు కూడా జరిగేదే ఉంది. కాబట్టి మీరు స్వయం పైన భరోసా పెట్టుకొని బాపు పైన 100% విశ్వాసంతో పురుషార్థం చేయండి. పూర్తిగా బేహద్దు పిల్లలుగా మీరు సేవ చేయగలుగుతారు, పురుషార్థం చేయగలుగుతారు. పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు.